రైతు శ్రేయస్సు కోరి రైతులకిప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ముప్పయో తేదీ ఆదివారం రోజున V.Kota మార్కెట్ నందు దిగుబడి పెరగడంతో స్వల్పంగా తగ్గిన కూరగాయల ధరలు ఈ విధంగా ఉన్నాయి. పచ్చిమిర్చి కిలో కనిష్ట ధర యాభై రూపాయలు, గరిష్ట ధర డెబ్బై తొమ్మిది రూపాయలు. బీన్స్ కిలో కనిష్ట ధర నలభై రూపాయలు, గరిష్ట ధర యాభై ఏడు రూపాయలు. దోసకాయలు బస్తా మూడు వందల యాభై రూపాయలు. చిక్కుడుకాయలు కిలో కనిష్ట ధర తొంభై రూపాయలు, గరిష్ట ధర వంద రూపాయలు. కోసు బస్తా ఆరు వందల రూపాయలు. కాలీఫ్లవర్ బస్తా ఏడు వందల రూపాయలు. మొక్కజొన్న కిలో కనిష్ట ధర పద్దెనిమిది రూపాయలు, గరిష్ట ధర ముప్పై రూపాయలు. అలసందకాయలు కిలో కనిష్ట ధర ముప్పై రూపాయలు, గరిష్ట ధర యాభై తొమ్మిది రూపాయలు. బీరకాయలు కిలో కనిష్ట ధర ముప్పై రూపాయలు, గరిష్ట ధర నలభై ఐదు రూపాయలు. అనపకాయలు కిలో కనిష్ట ధర యాభై రూపాయలు, గరిష్ట ధర అరవై రూపాయలు. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా మరిన్ని కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
ఐదు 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 యాభై ఇరవై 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 ఆరు ఆరు ఐదు ముప్పై ఇరవై ఇరవై ఆరు ముప్పై ఇరవై ఇరవై ఐదు యాభై ఇరవై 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 ఐదు యాభై ఇరవై ఇరవై ఆరు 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 ఐదు ముప్పై ఇరవై ఇరవై.
రూపాయలు ఎనభై రూపాయలు ఎనభై రూపాయలు ఎనభై ఇరవై రూపాయలు. హలో తొంభై రూపాయలు తొంభై రూపాయలు తొంభై ఇరవై రూపాయలు తొంభై యాభై రూపాయలు తొంభై యాభై రూపాయలు తొంభై యాభై రూపాయలు తొంభై యాభై రూపాయలు. నెంబర్ వన్ డీలక్స్ వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు బిఎస్ ఏంటి యాభై రూపాయలు ఏంటి యాభై రూపాయలు ఏంటి యాభై రూపాయలు. హలో రా ఇస్తా ఉండా. రూపాయలు ఇరవై రూపాయలు మూడు యాభై రూపాయలు నాలుగు రూపాయలు నాలుగు రూపాయలు నాలుగు పది రూపాయలు నాలుగు ఇరవై రూపాయలు నాలుగు యాభై రూపాయలు నాలుగు యాభై రూపాయలు నాలుగు యాభై రూపాయలు నాలుగు అరవై రూపాయలు నాలుగు డెబ్బై రూపాయలు నాలుగు డెబ్బై రూపాయలు నాలుగు ఎనభై రూపాయలు ఐదు రూపాయలు ఐదు రూపాయలు ఐదు రూపాయలు ఐదు రూపాయలు ఐదు రూపాయలు. హలో ఇరవై రూపాయలు నాలుగు యాభై రూపాయలు ఐదు రూపాయలు ఐదు ఇరవై రూపాయలు ఐదు యాభై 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 రూపాయలు ఐదు అరవై రూపాయలు ఐదు డెబ్బై రూపాయలు ఐదు డెబ్బై రూపాయలు ఐదు డెబ్బై రూపాయలు ఐదు రూపాయలు డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు నాలుగు రూపాయలు నాలుగు రూపాయలు నాలుగు పది రూపాయలు నాలుగు ఇరవై రూపాయలు నాలుగు ముప్పై రూపాయలు నాలుగు నలభై రూపాయలు నాలుగు యాభై రూపాయలు నాలుగు యాభై రూపాయలు నాలుగు యాభై రూపాయలు నాలుగు అరవై రూపాయలు నాలుగు డెబ్బై రూపాయలు ఐదు రూపాయలు ఐదు రూపాయలు ఐదు పది రూపాయలు ఐదు ఇరవై రూపాయలు ఐదు ఇరవై రూపాయలు ఐదు ముప్పై రూపాయలు ఐదు యాభై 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 రూపాయలు ఆరు రూపాయలు ఆరు రూపాయలు ఆరు రూపాయలు ఆరు రూపాయలు ఆరు రూపాయలు ఆరు రూపాయలు పిచ్చే రూపాయలు నాలుగు పది రూపాయలు నాలుగు ఇరవై రూపాయలు నాలుగు ముప్పై రూపాయలు నాలుగు నలభై రూపాయలు నాలుగు యాభై రూపాయలు నాలుగు ఇరవై రూపాయలు నాలుగు డెబ్బై రూపాయలు నాలుగు డెబ్బై రూపాయలు నాలుగు డెబ్బై డెబ్బై రూపాయలు మూడు ఎనభై రూపాయలు నాలుగు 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 రూపాయలు ఎనభై ఇరవై రూపాయలు ఎనభై యాభై రూపాయలు తొమ్మిది రూపాయలు తొమ్మిది ఇరవై రూపాయలు తొమ్మిది యాభై రూపాయలు
మూట కాదు, కేజీ.
టమాటా యాభై రూపాయలు టమాటా అరవై రూపాయలు టమాటా డెబ్బై రూపాయలు టమాటా ఎనభై రూపాయలు టమాటా ఎనభై రూపాయలు టమాటా ఎనభై రూపాయలు టమాటా ఎనభై టమాటా టమాటా ఎనభై రూపాయలు టమాటా తొమ్మిది నూట ఎనభై తొమ్మిది నూట ఎనభై నా తొమ్మిది నూట ఎనభై ఏ అవి మాట్లాడకూడదు. మూడు.